కార్తీక సోమవారాలు, సోమవార వ్రతం చేయొచ్చు, కార్తీక పౌర్ణమి వ్రతం చేయొచ్చు, లేదా నిత్య కార్తీక సోమం. ఈ యొక్క కార్తీక మాసానికి కార్తీక పురాణం అని ఉంటుంది. ఆ 30 రోజులు ఆ కార్తీక పురాణాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఏమీ చేయొద్దని తెలియలేదా ఓం నమః శివాయ చెప్పండి. చెప్పకుండా మాత్రం ఉండకండి. మీరు ఏ పూజలు చేయలేదు, వ్రతాలు చేయలేదు, నా దేవుడు ఏం కొట్టడు మిమ్మల్ని. కానీ నామస్మరణ, కలవు నామస్మరణాత్ అన్నారు. ఇక్కడ ఏం కలిలో ఏం తీరుతుంది? మీకు రుణం తీరాలన్నా, అనుగ్రహం కావాలన్నా, శక్తి కావాలన్నా ఏం కావాలి? నామస్మరణ. ఆ నామస్మరణ కూడా ఓం నమః శివాయ అనగానే మన నాభి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ నాభి ఎన్నిసార్లు లోపలికి పోతుందని చూసుకుంటే ఆ లోపల ఉన్న బ్లాక్స్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. కాబట్టి నామస్మరణ, కలవు నామస్మరణ. చదివిన వాళ్ళు, వేదం చదివిన వాళ్ళు వేదమంత్రంతో చేయండి. బుక్ చూసి చదివిన వాళ్ళు చదవండి. లేదా ఏది అక్కర్లేదండి, లింగాష్టకాలు అన్నీ కూడాను యూట్యూబ్లో వస్తున్నాయి. అడ్వర్టైజ్మెంట్ లేకుండా డౌన్లోడ్ చేసుకొని వినండి. ఆ శివుని యొక్క నామం వింటూనే ఉండండి. ప్రతి భక్తి ఛానల్తో మీ బిగ్ టీవీ భక్తి టీవీలో కూడా చెప్తున్నారు కదా, అలాంటి భక్తి పాటలు శ్లోకాలన్నీ వినండి. 10 సార్లు వింటే 11వ సారి తప్పు లేకపోయినా చదువుతారు. తప్పు వచ్చి చదివినా కూడా పర్లేదు, మీరు వేద పండితులా కాదు కదా. వేద పండితులుగా ఉన్నవాళ్ళు ఓకే, లేని వాళ్ళు తప్పు ఆ భగవంతుడు ఇచ్చాడు, మీ నోరు తప్పు వచ్చిందా చదివేసేయండి. కానీ ఆ దేవుడిని కొట్టడు, అరే నువ్వు తప్పులు చదివారా నేను నిన్ను పనిష్మెంట్ ఇస్తాను. మనం స్కూల్లో లేదు, కాలేజీలో లేము మనం పరీక్ష రాయడానికి. అలానే భక్తి వచ్చింది కదా. ఆ సమయంలో వేరే వేరే ఆవిగేషన్స్ లేకుండా దైవభక్తితో ఉన్నాం కాబట్టి తప్పులేదు. శరణమయ్యప్ప.